హాయ్, హలో, నమస్తే, welcome to Pura Local. ప్రపంచ ప్రఖ్యాత శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర సందర్భంగా న్యూజిలాండ్కు చెందిన మావోరి తెగ ప్రతినిధులు మేడారాన్ని సందర్శించారు. గద్దెల ప్రాంగణంలో హకా నృత్యం ప్రదర్శన కళాకారులతో కలిసి నృత్యం చేసిన మంత్రి సీతక్క. ఈ సందర్భంగా మేడారం గద్దెల ప్రాంగణంలో మావోరి తెగ వారి సాంప్రదాయ నృత్యమైన హకా నృత్యాన్ని వారు ప్రదర్శించారు. హకా నృత్యం అనేది మావోరి తెగలో యుద్ధానికి సిద్ధమయ్యే సమయంలో తమ సైనికుల్లో ఉత్సాహం నింపేందుకు, శత్రువుల్లో భయాన్ని కలిగించే విధంగా చేసే సాంప్రదాయ నృత్యంగా ప్రసిద్ధి చెందింది. ఈ నృత్యంలో ముఖభావాలు, శరీర చలనాలు అత్యంత ప్రభావవంతంగా ఉంటాయి. తెలంగాణ న్యూజిలాండ్ సాంస్కృతిక మార్పిడి కార్యక్రమంలో భాగంగా పంచాయతీరాజ్, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క ప్రత్యేక చొరవతో మావోరి తెగ ప్రతినిధులు మేడారం మహాజాతరను సందర్శించారు. హకా నృత్య ప్రదర్శన సందర్భంగా మంత్రి సీతక్క స్వయంగా కళాకారులతో కలిసి నృత్యం చేసి వారి ఉత్సాహాన్ని పెంచారు. అయితే దానికి సంబంధించి సీతక్క ఏం మాట్లాడిందంటే, ఆదివాసీ సంస్కృతికి దేశ సరిహద్దులు, భాషలు అడ్డు కావని, ప్రపంచంలోనే ఎక్కడైనా ఆదివాసీలు అడవి ప్రకృతి మీదే ఆధారపడి జీవనం సాగిస్తారని అన్నారు. ఆదివాసీ జీవన విధానం, విశ్వాసాలు ప్రపంచవ్యాప్తంగా ఒకే తత్వాన్ని ప్రతిబింబిస్తాయని ఆమె పేర్కొన్నారు. అనంతరం మావోరి తెగ ప్రతినిధులు గద్దెల వరకు తీసుకెళ్లి వనదేవతల దర్శనం చేయించారు. సమ్మక్క సారలమ్మ వనదేవతల వైభవం, చరిత్రను మంత్రి సీతక్క స్వయంగా వారికి వివరించారు. ఈ సందర్భంగా బంగారం, వనదేవతల ప్రసాదాన్ని అందజేసి మావోరి తెగ ప్రతినిధులను సన్మానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ దివాకర TS, SP Sudheer Ramnath Kekan, ITDA PO Chitra Mishra, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.